భగవద్గీత రెండో అధ్యాయం సాంఖ్యయోగం యాభై ఆరో శ్లోకం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మల వారు అర్జునుల వారికి స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు, వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయో ఈ విధంగా బోధిస్తూ ఉన్నారనమాట. దుఃఖేష్వన దగ్నమనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. అంటే ఈ శ్లోక అర్థ వివరణ ఏ విధంగా ఉంటుంది అనంటే, దుఃఖానికి కృంగిపోయినటువంటి వారు, సుఖానికి పొంగిపోయినటువంటి వారు, మమకారము, భయము, కోపము వీటిని విడిచిపెట్టినటువంటి వ్యక్తి స్థితప్రజ్ఞుడవుతాడు అని చెప్పేసి చెప్తుంది అనమాట. దీన్ని సింపుల్ గా చెప్పాలి అంటే ఆరు వికారాల్ని మన జీవితంలో ఎప్పుడైతే మనం వదిలించుకుంటామో అప్పుడే స్థితప్రజ్ఞులం అవుతాం. ఆ ఆరు వికారం ఏంటి అనంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. కామము అనంటే అధికంగా కోరికలు ఉండటము, క్రోధము అనంటే ఎక్కువగా కోపం ఉండటము, లోభము అనంటే అధిక ధనాసక్తి, మోహము అనంటే ఒక భ్రమలో ఉండటము, మదము అనంటే అహంకారము, మాత్సర్యము అనంటే ఈర్ష్య, అసూయతో ఉండటం అన్నమాట. ఈ ఆరిటిని ఒక మనిషి ఎప్పుడైతే వదిలిపెడతాడో స్థితప్రజ్ఞుడు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పండి, మీరు స్థితప్రజ్ఞులా? మన జీవితంలో కూడా ఈ ఆరే మన జీవితాన్ని నాశనం చేసేస్తూ ఉంటాయి. మీ జీవితాల్లో కూడా ఉంటాయి. మీకు ఏది ఎక్కువగా ఇబ్బంది పడుతుందో కింద కామెంట్ బాక్స్ లో ఖచ్చితంగా తెలియచేయండి.